ప్రజలకు మంచి చేశాం, ఖచ్చితంగా పార్టీ పునర్వైభవం సాధించి తీరుతుందని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్ద నమ్మకం వ్యక్తం చేశారు వైఎస్ఆర్సీపీ నేతలు. పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ఎమ్మెల్సీలు, పోటీ చేసిన అభ్యర్థులు గురువారం సాయంత్రం తాడేపల్లికి వెళ్లి ys jagan కలిశారు. ఈ సందర్భంగా టీడీపీ దాడుల గురించి నేతలు ప్రస్తావించగా పార్టీ తరపున న్యాయపరమైన చర్యలకు వెళ్తున్నామని, ఈ టైంలో పార్టీ శ్రేణులకు అండగా నిలవాలంటూ నేతలకు ys jagan సూచించారు. ప్రజలకు మంచి చేశాం, ఖచ్చితంగా పార్టీ పునర్వైభవం సాధిస్తుందని నమ్మకం మాకుంది. ఈవీఎం మేనేజ్మెంట్ అనుమానాలు, ఈసీ, కొంతమంది పోలీసు అధికారుల కుట్రల నేపథ్యంలో కూడా సీట్లు గణనీయంగా తగ్గిపోయాయి. అయినా కూడా నలభై శాతం ఓటింగ్ వచ్చిందంటే సంక్షేమ పథకాలే కారణమన్నారు. కొన్ని రోజులు రానున్న కొత్త ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలుపై ఖచ్చితంగా ప్రజల దృష్టి ఉంటుంది. ఈ ఐదేళ్ల పాలనతో ఖచ్చితంగా బేరీజు వేసుకుంటారు. ఎన్నికలు జరిగిన తీరుపై అన్ని సందేహాలు ఉన్నాయి. మన పార్టీ అనుకూల గ్రామాల్లో కూడా ఓట్లు రాకపోవడంపై అనుమానాలు ఉన్నాయి. ఈవీఎంల వ్యవహారంపై ఒక పరిశీలన చేయవలసిన అవసరం ఉంది. కూటమి ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో అక్రమాలకు తెరతీశారు. ఎన్నికల సంఘం కూటమి అనుకూల అధికారులు, పోలీసు అధికారుల మధ్య కుమ్మక్కు నడిచింది. కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాకముందే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ దాడులపై పార్టీ నాయకులు ys jagan వద్ద తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్మాదంతో స్వైర విహారం చేస్తున్నారని, ఎక్కడికక్కడ దాడులకు దిగుతున్నారని ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. పార్టీ నాయకులు, కార్యకర్తల ప్రాణాలకు హాని తలపెట్టడమే కాకుండా ఆస్తుల విధ్వంసాలకు దిగుతున్నారు. పార్టీ శ్రేణులకు అండగా నిలవండి, వారికి తోడుగా నిలిచి భరోసా ఇవ్వండి అని పార్టీ నాయకులతో ys jagan అన్నారు.